జీవితపు అనుభవాల సారాంశం మనిషిని ఉత్తముడిగా తీర్చిదిద్దాల్సి ఉంటుంది. మనిషిని ఒక మహోన్నతుడిగా తీర్చిదిద్దాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సుమ సుమనస్కులై జీవించాల్సిన అవసరం వస్తుంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు దాదాపు లేవనే చెప్పాలి. ప్రతి మనిషి ఏం భావిస్తున్నాడంటే తన జీవితంలో బాగుండాలంటే తను క్రూరంగా ఉండాలని, తనలో స్వార్థం పెంచుకోవాలని, ప్రతి ఒక్కడు స్వార్థపరుడే అని, ప్రతి ఒక్కడు నీచుడే అని, తాము కూడా అలాగే ఉండాలని, లేకపోతే తాము జీవితంలో ఏం సాధించలేమని చెప్పేసి ఒక నిర్ణయానికి బలంగా వచ్చేసారు. ఇక్కడ జీవితంలో ఏదైనా సాధించడం అంటే సుఖము, శాంతి, సౌఖ్యము ఇవన్నీ కాదు. కేవలం ధనం, ఇంకా ఇతరత్ర ఆస్తులు, స్థలాల రూపంలో, బిల్డింగ్స్ రూపంలో ఇదన్నమాట మనిషి అభివృద్ధి. ఇంకా కాస్ట్లీ హోటల్స్కి వెళ్ళడం, అక్కడ వాళ్ళు పెట్టే సద్ది ఫుడ్ అంతా ఎక్కువ ధర చెల్లించి తిని రావడం, ఇవన్నీ కూడా మనిషి అభివృద్ధిలో భాగంగా భావిస్తున్నాడు. తను ఎంత క్రూరంగా ఉంటే అంత బాగా డెవలప్ అవ్వగలడు, అభివృద్ధి చెందగలడు అనే ఒక ఆకాంక్షతో ఉంటున్నాడు అన్నమాట. నేను స్వచ్ఛంగా ఉన్నంత మాత్రాన ఈ సమాజం నన్ను గుర్తించదు, నేను అందరిలాగా ఉండాలి, క్రూరంగా ఉండాలని చెప్పేసి మనిషి ఒక నిర్ణయం తీసేసుకున్నాడు. దానికి తోడు నెట్లలోనూ అక్కడక్కడ సామాజిక మాధ్యమాల్లో కౌటిల్యుని అర్థశాస్త్రం, చాణక్యుడు ఇలా చెప్పాడని చెప్పేసి నువ్వు ఎంత క్రూరంగా ఉంటే అంత బాగా అభివృద్ధి చెందుతావు అని చెప్పేసి కొన్ని సూక్తుల్ని కొందరు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ చదివిన వాళ్ళు బహుశా ఇవే నిజమేమో అనుకుంటారన్నమాట. అలా తప్పుదోవని వెళ్తున్నారు. దానితోడు సినిమాలు, ఈ సినిమా హీరోలు వరుసపెట్టి సినిమాలు తీస్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ చూసే ఓపిక జనాలకు ఉండదు. మధ్యలో ఏదో రారు వాళ్ళు, లేకపోతే ఒక మంచి సినిమాని వాళ్ళు తీయలేరన్నమాట. ఈ దరిద్రపు సినిమాలు మనం ఏం చూస్తామని వాళ్ళు మధ్యలో మానేస్తే ఇక వీళ్ళు కంగారు పడిపోతారు. వాళ్ళకి ఎప్పుడూ డబ్బులే కావాలన్నమాట. జనాలు ఎలా పోయినా పర్లేదు. అందువల్ల వాళ్ళు బూతులతో ఉన్న డైలాగులను పెడుతున్నారు. అలాగే వాళ్ళు ఒక క్రూరమైన పాత్రని సమర్థించుకునే పద్ధతిలో నటించి ఉత్తమ నటులు కూడా చెత్త నటన చూపించేసి ఈ సమాజాన్ని మరింత కలుషితం చేస్తున్నారన్నమాట. ఎవడన్నా హీరో గుట్కా నవ్వులుకుంటా మెడవంకర పెట్టుకుంటా తిరుగుతుంటే దాన్ని వీళ్ళు కూడా అనుకరిస్తున్నారన్నమాట. ఈ విధంగా ఉంటే మనకు ఒక గుర్తింపు వస్తుంది, ఇదే అభివృద్ధిలో భాగం అనుకుంటున్నారన్నమాట. ఇలా మనుషులు చెడిపోయారు. దానికి తోడు ఈ సామాజిక మాధ్యమాలు ఇవన్నీ కూడా ఎంతో కృషి చేస్తున్నాయి అన్నమాట మనిషిని క్రూరంగా మార్చే విషయంలో. కేవలం ఒక మనిషి అభివృద్ధి చెందడం అంటే అది క్రూరత్వంతోనే కూడుకుంది అనే స్థితికి ప్రస్తుతం మనుషులు వచ్చారు. సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. మిగిలిన సామాజిక వర్గాల్లో కొన్ని మనుషుల్ని తాగుబోతులుగా తయారు చేసి ఇంకా వాళ్ళ జీవితాలను నాశనం చేసి మనుషుల్ని క్రూరంగా మార్చే పనిలో ఉన్నారు.